నర్సాపూర్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో ప్రతి ఏటా ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంటును సుల్తానా టీం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై టోర్నమెంటును ప్రారంభించిన నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ నయీముద్దీన్, జెడ్పీటీసీ బాబ్యా నాయక్, మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బోగా శేఖర్, సీనియర్ నాయకులు సత్యం గౌడ్, వెంకటేష్, నియోజకవర్గ స్థాయి ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
క్రికెట్ టీం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. మరి వారిని మనస్ఫూర్తిగా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిసారి సంక్రాంతి సమయంలో ఇటువంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో నర్సాపూర్ పట్టణంలో జరగడం కూడా చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. దాదాపు మరి 8 రోజుల పాటు జరిగేటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్లో 32 టీంలు పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. మరి మీరంతా కూడా క్రీడా స్ఫూర్తితో మరి ఈ యొక్క క్రికెట్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతాను. క్రీడాకారులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను, మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి గెలిచేది ఒకే టీము, తర్వాత రన్నర్ అప్స్ ఉంటారు. కాబట్టి గెలవాలన్న తపనతో ఆడాలి. అదేవిధంగా మరి క్రీడా స్ఫూర్తితో ఆడుకుంటూ సోదర భావంతో ముందుకెళ్తూ ఒకరి అభిప్రాయాలు, ఎందుకంటే ఈ విధంగా క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం వల్ల ఏంటంటే అందరం కలుసుకుంటాం, స్నేహపూర్వకంగా మెలుగుతాం. తర్వాత ఒకరి అభిప్రాయాలు ఒకరు షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఈ క్రికెట్ అనేది చాలా ఉత్సాహాన్ని మరి మనలో నింపుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మనం పార్టిసిపేట్ చేసి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వారికి పూర్తిగా సహకరించాల్సినటువంటి అవసరం. చిన్న చిన్న తప్పులున్నా కూడా సోదర.